సీఎం నియోజకవర్గంలో దారుణం, పేదల భూములపై పెద్దల కన్ను, భూ వివాదంలో ఆర్మీ జవాన్పై దాడి, తీవ్ర గాయాలతో ప్రాణాపాయ స్థితిలో బాధితుడు, డాక్టర్ల సూచనతో నగరానికి తీసుకొచ్చిన కుటుంబం సభ్యులు. ఇక ఓ ప్రైవేట్ హాస్పిటల్లో వెంటిలేటర్ పై పూర్తి స్థాయిలో చికిత్స. జై జవాన్ జై కిసాన్ అంటాం కదా, మనకు సంబంధించి ఏంది, ఏం మాట్లాడుకుంటాం? పూర్తి స్థాయిలో ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించాలా దయచేసి. సీఎం సొంత జిల్లాకు సంబంధించి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో భూ వివాదం కొనసాగితే ఒక ఆర్మీకి జవాన్కు సంబంధించిన భూమిని మనం కాపాడకపోతే, వాళ్ళ కుటుంబానికి రక్షణ ఇవ్వకపోతే, అతనికి ఆత్మ స్థైర్యాన్ని ఇవ్వకపోతే ఎందుకు ఈ ప్రభుత్వం? కొడంగల్ నియోజకవర్గంలో జవానుకు సంబంధించి వివాదంలో తీవ్ర భూ వివాదం జరిగితే ఆయన తీవ్ర గాయాలతోని ప్రాణాపాయ స్థితిలో హైదరాబాద్కు చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఇక నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో మరో దారుణం అయితే చోటు చేసుకుంది. నిన్న ఏది ఇటీవలే కుర్చీలో కూర్చుని ఒక గర్భిణి డెలివరీ అయింది. ఆ గర్భిణి బలవంతంగా డెలివరీ చేయడంతో శిశువు మరణించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్రైవేట్ దవాఖానకు వెళ్తామన్నా కూడా వెళ్ళనివ్వకుండా పూర్తి స్థాయిలో కూడా అడ్డుకున్న పరిస్థితి అయితే చేసిళ్ళు. దాంతోపాటు తీవ్రంగా అంటే ఇక చెప్పలేని పరిస్థితి ఉంటుంది, అంత దారుణంగా ఉన్న పరిస్థితి. ఇక ప్రభుత్వ హాస్పిటళ్లకు సంబంధించి మరి మంత్రి గారు ఎక్కడున్నారో, దామోదర రాజనరసింహ గారు అంటారు, మరి ఆయన ఏడున్నాడో ఏం కథనో నాకైతే ఇప్పటి వరకు తెలియదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇది మెదక్ జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రి. అరగంట నుండి కరెంటు పోవడంతో పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ ఏమన్నా కనబడుతుందా? ప్రభుత్వ దవాఖానలో దాదాపుగా కరెంటు పోయిన పరిస్థితి, కరెంటు పోయి అర్ధగంట దాటిపోయింది, కనీసం దిక్కు దివానా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పురి, కరెంటు తెలంగాణలో అద్భుతంగా ఉంది పరిపాలన, నా లొట్టపీసు అని చెప్తారు కదా. ఇక చూడురి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లున్నది, ఏం కథ అంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తానంటే దవాఖానాలో కరెంటు పోయి చాలాసేపు అవుతుంది, కానీ ఇప్పటి వరకు ఎవరు పట్టించుకుంటలేరు. నేను అందుకే చెప్తున్నా, YRTV Telugu news ఛానల్ను ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలి, వాస్తవాలను ఎందుకు చూపెడతా అంటే ఇగో ఇలాంటి విషయాలు వస్తాయి. చూడుర్రి ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఆసుపత్రికి సంబంధించి ఒకసారి మీరు చూడుర్రి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఆసుపత్రిలో కనీసం ఇప్పటికీ కూడా ఎక్కడ కూడా కనీసం పూర్తిగా కూడా కనబడని పరిస్థితి కనబడుతుంది. ఎటు చూసినా కూడా ఒకటే అంశం, చీకట్లతో తెలంగాణ రాష్ట్రం ఉంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.